ఇనుప కడాయిలో మనం కరివేపాకు చేసుకుందాం ఈరోజు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇనుప కడాయిలో చేసినందుకు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా మనకు ఉంటాయి. ఐరన్ కడాయిలో కంపల్సరీ యూస్ చేసుకోవాలి. ఫస్ట్ ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని, కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని శనగపప్పు వేసుకొని దోరగా వేయించిన తర్వాత మినపప్పు వేయాలి. మినపప్పు కూడా కొంచెం దోరగా వేగింది అనుకున్నప్పుడు ధనియాలు వేసేసుకోవాలి. ధనియాలు కూడా మంచిగా వేయించుకొని మంచి అరోమా వస్తూ ఉంటుంది. అప్పటి వరకు ధనియాలు కూడా వేయించుకొని, నేను వాడింది సన్న ఎండుమిరపకాయలండి, కారం చాలా ఉంటాయి. అందుకు గాను నేను ఒక 25 సన్న పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి కూడా మంచిగా దోరగా వేగినాక మంచి కమ్మటి వాసన వస్తుంది అని అన్నప్పుడు ముందు రోజే కడిగి నీడకు ఆరపెట్టుకున్న కరివేపాకు మొత్తం వేసేసుకొని ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు చాలా ఘాటుగా ఉన్నాయి కరివేపాకులు, ఎండుమిరపకాయలు. మంచిగా ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకొని, అదేంటంటే మనము చేత్తో ఇట్లా నలిపితే నలిగిపోవాలి. అప్పటి వరకు మనము ఓపిక్గా ఫ్రై చేస్తూ ఉండాలి. కరివేపాకే అని చాలామంది తీసి పడేస్తారు, కానీ కరివేపాకులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. డయాబెటీస్కే కానీ, బీపీకే కానీ, హెయిర్ గ్రోత్కే కానీ మంచిగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్కి కూడా కరివేపాకు మంచిగా పనిచేస్తుంది. పొద్దున్నే లేవంగానే ఒక 10 కరివేపాకు రెమ్మలు పరగడుపుకున్న నమిలి నీళ్లు మింగి చూడండి, ఒక 15 రోజులు అదేంటన్నది మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఫ్రై అయిందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకుందాము. కొంచెం కరివేపాకు తీసి చేతి మీద నలుపుకున్నాం అనుకోండి, టక్కని ఇమీడియట్గా నలిగింది అని అంటే ఫ్రై అయినట్టు. ఇప్పుడు చల్లగా అయిపోవడానికి ఉంచేసుకొని, చల్లగా అయిపోయిన తర్వాత ఒక జార్లోకి తీసుకొని ఒక 3 దఫాలుగా తీసుకొని చేసుకొని, ఫస్ట్ దాంట్లో ఇట్లా కరివేపాకు తీసుకొని దీంట్లో చింతపండు రెమ్మలు వేసి, అలానే తగినంత ఉప్పు, తగినంత మొత్తంకి సరిపడా ఉప్పు వేసేసా దీంట్లోకి. ప్రతి దాంట్లో వేయాల్సిన అవసరం లేకుండా గ్రైండ్ చేసుకొని తీసుకొని, మళ్ళీ ఇంకోసారి జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసి తీసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఓ పెద్ద గుప్పెడు నిండా వెల్లుల్లిపాయలు గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఉప్పు మాత్రం ఫస్ట్ దాంట్లోనే వేసా కాబట్టి మొత్తం కలవాలి మనకి. కరివేపాకు మొత్తం కలవాలి అని అంటే ఒక ప్లేట్లో వేసేసుకొని బాగా చేత్తో, స్పూన్తో కాకుండా చేత్తో కలుపుకున్నాం అనుకోండి, ప్రతి దానికి మనకి ఉప్పు మంచిగా కలుస్తుంది. సో అట్లా కలిపేసుకొని ఒక పావు గంట నుంచి అరగంట వరకు మనము నీడలో ఉంచేసుకొని మొత్తం చల్లారింది అన్నప్పుడు ఒక గ్లాస్ కంటైనర్లో తీసుకుంటే అంతేనండి కరివేపాకు. అన్నం తినేటప్పుడు మధ్యాహ్నం పూట ఖచ్చితంగా ఫస్ట్ ముద్ద కరివేపాకుతోటి, లేకపోతే మనకి వామ్ పొడి లేకపోతే అవిసె గింజల పొడి వేసుకొని చూడండి, చాలా మంచిది హెల్త్కి. అరుగుదల మంచిగా ఉంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళు కరివేపాకు నీళ్లు కాసుకొని తాగినా కానీ, కషాయం తాగినా కానీ రిలీఫ్ ఉంటుంది. దగ్గుకి, జలుబుకి, జ్వరానికి కూడా పనికొస్తుంది. అంటే చూడండి కరివేపాకుతో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. మరి మీరు చేసుకుంటారు కదా. Thanks for watching.